అందరికీ యావత్ తెలంగాణ ప్రజానీకానికి శనార్థి. ఒగ్గు బీర్ల రాష్ట్ర కార్యదర్శి, ఒగ్గు బీర్ల కళాకారుల సంఘం రాష్ట్ర కార్యదర్శిని మాట్లాడుతున్నా. ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ లోపల ప్రాచీనమైంది, పురాతనమైంది ఒగ్గు కథ, మల్లన్న పండుగలు, బీరప్ప పండుగలు, నరసింహస్వామి చరిత్ర, ఎల్లమ్మ చరిత్ర, ఏ చరిత్రనైనా రాత్రి తొమ్మిది గంటలకు మొదలు పెట్టుకొని పొద్దుగాల తెల్లగా తెల్లార దాకా, పొద్దుగాల ఆరున్నర దాకా మేము కాళ్ళకు గజ్జ కట్టుకొని కథ చెప్తాం. అలాగే గవర్నమెంట్ ప్రోగ్రాంలు కూడా కుటుంబ నియంత్రణ, ఎయిడ్స్ నిరోధము, అలాగే ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు, గవర్నమెంట్ ప్రోగ్రాంలలో కూడా అందరి ప్రతి నాయకునికి డోలు కొట్టి ఎగిరి ప్రచారం చేసినాం. మాకు తెలంగాణ లోపల ఎక్కడ ద్రోహం జరుగుతుందంటే ఉద్యోగాలు ఇచ్చకాడ కావచ్చు, అలాగే ఈ అవార్డులు, ఇప్పుడు పద్మశ్రీ అవార్డులు కానీ ఏ అవార్డు కూడా అక్కడ కేంద్ర గవర్నమెంట్ కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ కానీ ఒగ్గు కళాకారులని వాడుకుంటారు తప్ప, మరి ప్రాచీనమైన కళ ఈ తెలంగాణ లోపల అతిపెద్ద కళ ఒగ్గు కళ. ఇప్పుడు ప్రతి రాజకీయ నాయకులకు, తెలంగాణలో ఉన్న రాజకీయ నాయకులకు ఈ మల్లన్న పండుగలు, ఎల్లమ్మ పండుగలు, ఈ ప్రతి ఒక్క పండుగల కాడ ఒగ్గు కళాకారులు పెట్టింది పేరు, వాళ్ళు చరిత్ర తెల్ల తెల్లారిదాకా చెప్తారని తెలుసు. కానీ మరి ఎక్కడ ద్రోహం జరుగుతుందో, ఎక్కడ అన్యాయం జరుగుతుందో తెలియదు. చుక్క సత్తయ్య తాత ఉన్నప్పటి నుంచి కూడా పద్మశ్రీ అవార్డుకు నోచుకోలే చుక్క సత్తయ్య తాత. ఆ కళ ఆయన ఆ బాధతోనే ఇది అయిపోయిండు. అలాగే ఇప్పుడు కూడా మేము ఎనిమిది తొమ్మిది మంది ప్రతి ప్రతి ఒక్క అవార్డుకు తెలంగాణ లోపల ఇది ఈ కథలు చెప్పేటోళ్ళం మనం మనం మన కళ ప్రాచీనమైందని మేము అవార్డులకు మేము అప్లికేషన్ పెట్టుకున్నా ఏ చేసినా మమ్మల్ని పక్కకు నెట్టేసి ఎవరెవరినో వాళ్ళకు అవార్డులు ఇస్తుర్రు. ఇయ్యొద్దు అంటలేము, కానీ ఒగ్గు కథను ఎందుకు మర్చిపోతుర్రు? ఇది సెలెక్ట్ చేస్తున్నది ఎవరు? ఒగ్గు కథను ఇనే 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 వాళ్ళు ఉన్నారు తెలంగాణలో. ఒగ్గు కథ గురించి, ఒగ్గు మల్లన్న పండుగల గురించి తెలియని వాళ్ళు లేరు. మాకు ఎందుకు ద్రోహం చేస్తున్నారని మేము ఖండిస్తున్నాము, దీన్ని ప్రశ్నిస్తున్నాము. మేము మూడు లక్షల మంది ఉన్నాం తెలంగాణ లోపల. ఒగ్గు బీర్ల రాష్ట్ర కార్యదర్శి ఒగ్గు మధును మాట్లాడుతున్నా, దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నా. ఈ ఒగ్గు కళాకారులకు ఖచ్చితంగా ఉద్యోగాలలో కానీ అవార్డులు వచ్చేకాడ కానీ మమ్ మాకు ద్రోహం చేస్తున్నారని తెలియజేసుకుంటున్నా. అందరికి శనార్థి. కేంద్ర కేంద్ర గవర్నమెంటు, మన తెలంగాణ గవర్నమెంటు ఒగ్గు కళాకారులను కంట చూడాలని, మాకు అందరికీ ఇచ్చినట్టు మాకు కూడా కళను చూసి అవార్డులు కానీ ఉద్యోగాలు కానీ ఇవ్వాలని కోరుకుంటున్నా.